వచ్చి ఉన్నారు కావున కార్యక్రమాన్ని ప్రారంభం. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభకు కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ, అలాగే సిపిఐ జాతీయ
కమ్యూనిస్టు ముద్దు మీద కామ్రేడ్ సురవరం
అలాగే రాష్ట్ర సిపిఐ సహాయ కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు ముప్పాల నాగేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వైస్ చైర్మన్ జనసేన నాయకులు సిపిఐ గుంటూరు జిల్లా జీడీసీఎంఏ చైర్మన్.
ఈ పెద్దలకు, సభలో మీకు అందరికి కూడా నమస్కారం. సుధాకర్ గారి సంతాప సభ అంటే ఆయన అనేక పర్యాలు మంగళగిరికి వచ్చాడు. అంటే జిల్లాలో మంగళగిరి కమ్యూనిస్ట్ పార్టీకి strongest belt. Mangalagiri communist party, communist party Mangalagiri ఉండేది. మేమంతా కూడా ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళమే. అందువల్ల సుధాకర్ గారికి బాగా పరిచయం ఉన్న ప్రాంతం ఇది. ఆయన మన మధ్య లేరు. జీవరాశుల్లోకి మానవ జన్మ చాలా గొప్పది. చెట్టు చేమ గొడ్డు గోద జీవరాశులు అయినా కూడా మానవ జన్మ గొప్పది. అంటే మానవుడు సమాజాన్ని మార్చే శక్తి ఉంది, పరిశోధన చేసే శక్తి ఉంది. అలాంటి పవిత్రమైనటువంటి మానవ జన్మ నిజంగానే మనం అదృష్టవంతులు. అయితే ఈ వ్యవస్థని నడిపించడానికి ఒక చుక్కాని కావాలి. చుక్కం లేకుండా రాజ వ్యవస్థ నడవదు. మనం ఎన్నుకున్నది రాజకీయ వ్యవస్థే చుక్కాని, ఇంకో మార్గం లేదు. అందువల్ల రాజకీయ వ్యవస్థ పవిత్రమైన చెప్పి మేము నమ్ముతా ఉన్నాం.
అలాంటి రాజకీయ వ్యవస్థ అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కానీ మేనిఫెస్టోలో అన్నీ మంచిగా ఉంటాయి, చెడే ఉండవు. వాళ్ళని చంపేస్తాం, వీళ్ళని నరికేస్తాం అట్లాంటివి ఉండవు. దేనిలో కూడా అన్నీ మంచిగా ఉంటాయి. ఆచరణ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి రాజకీయ పార్టీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మరింత పవిత్రం అని చెప్పి నమ్మి సుధాకర్ రెడ్డి గారు ఈ కమ్యూనిస్ట్ పార్టీలో చేరారు. మేమందరం దానిలో చేరాము. ఆయన విద్యార్థి దశలోనే కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష ఉద్యమాన్ని ఎంపిక చేసుకున్నారు. ఆయన స్వతహాగా తెలంగాణ జిల్లా వాడైనా రాష్ట్రమైనా మహబూబ్నగర్ జిల్లా ఆ బార్డర్లో, కర్నూలు బార్డర్లో ఉంటుంది వాళ్ళ ఊరు. అందువల్ల వాళ్ళ విద్యాభ్యాసం అంతా కూడా కర్నూలులోనే. వాళ్ళ నాన్న తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. వాళ్ళ పెదనాన్నగారు సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ వైతాళికుడు. ఆయన ఆయన తమ్ముడు కొడుకే ఆయన. వీళ్ళ నాన్న కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు.
కమ్యూనిస్టు దిగ్గజం సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభ మనం జరుపుకుంటా ఉన్నాం. పెద్దలు నారాయణ గారు మాట్లాడేటప్పుడు అనేక విషయాలు మన దృష్టికి తీసుకొచ్చారు. సురవరం సుధాకర్ రెడ్డి గారు కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని, కమ్యూనిస్టు విలువల్ని, ఆ ఆదర్శాల్ని చివరికంటా అమలు చేసినటువంటి మహనీయులు. ఆయన జీవితాంతం పేద ప్రజల కోసం, ఈ దేశం కోసం పనిచేయటమే కాదు, చనిపోయిన తర్వాత కూడా ప్రజల కోసమే తన శరీరాన్ని కూడా హాస్పిటల్కి ఇచ్చినటువంటి మహనీయుడు సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి చదువుతూ ఉంటే, విషయాలు తెలుసుకో తెలుసుకుంటూ ఉంటే అనేక అంశాలు మనం నేర్చుకోవాలి, ఆ బాటలో మనం పయనించాలి అని చెప్పేసి అని అనిపిస్తూ ఉంటుంది. మొన్న హైదరాబాద్లో ఇలాగే సంస్మరణ సభ జరిగినప్పుడు ప్రొఫెసర్ కాశీ గారు మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఎంపీగా ఉండి సురవరం సుధాకర్ రెడ్డి గారిని ఉంది, స్కూల్ సమస్య, ఇతర సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల మీద ఆహ్వానించాం, వర్షం పడ వాగు పొంగుతూ ఉంది, ఆయన వస్తాడా రాడా అనుకున్నాం, కానీ ఎంపీ గారు వచ్చారు. వచ్చి వద్దన్న అంటున్నా కూడా, వారించినా కూడా వినకుండా నేను ఆ ప్రజలను కలవాలి, ఆ సమస్యను చూడాలి, నా కళ్ళతో చూస్తే తప్ప నేను పరిశీలించలేను, దాని గురించి మాట్లాడలేను అని చెప్పేసి అని ప్యాంట్ షర్ట్ ఇప్పేసి ఆ కాలంలో గుండా వెళ్ళి ఆ సమస్యను పరిశీలన చేశాడని చెప్పేసి అని చెప్పారు. చూడండి ఎంత గొప్ప ఆచరణలో మార్క్సిస్టు వాదిగా కమ్యూనిస్టు విలువల్ని ఏ రకంగా ఆచరణలో చూపించిన మహనీయుడు మనం తెలుసుకోవచ్చు. అంతేకాదు అనేక పోరాటాలు, అది భూ పోరాటం కానివ్వండి, నల్గొండలో ఫ్లోరైడ్ సమస్య పోరాటం కానివ్వండి, అలాగే పన్నెండు సంవత్సరాల వయసులో బ్లాక్ బోర్డు శాక్ పీసుల సమస్య మీద కానివ్వండి, అరవై రెండు రోజుల పాటు స్కాలర్షిప్ల కోసం, అలాగే పరీక్ష ఎగ్జామినేషన్ కోసం అరవై రెండు రోజుల అరవై రెండు రోజుల పాటు జరిగిన సమ్మెలో నాయకత్వం వహించడం కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే అనేక పోరాటాల్లో ఆయన దగ్గరుండి ప్రత్యక్షంగా పాల్గొని పోరాటం నిర్వహించినటువంటి వారు. ఆయన ఈ పోరాటాలే కాదు, ఈ దేశం కోసం.
సంస్మరణ సభకు విచ్చేసిన పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు, అట్లాగే ఇప్పుడు మన ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ యోధులు నారాయణ గారు, అట్లాగే మా మిత్రులు మా సోదరులు నాగేశ్వరరావు గారు, టౌన్ అధ్యక్షుడు తిరుపతి గారు, విజయ్ కుమార్ గారు, ఇంకా వేదికలు ఉన్న మా గంజి చిరంజీవి, అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇప్పుడు చెప్పారు, నారాయణ గారు చెప్పారు, రాజకీయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు సమాజ అభివృద్ధి కోసం ఏ విధమైన విధానాలు అవలంబించాలనే విషయంలో కూలంకుషంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేది పాత రోజుల్లో కమ్యూనిస్టు పార్టీలే. ఇవాళ మన భారతదేశంలో పార్లమెంట్లో కానీ మిగతా చోట్ల కానీ కమ్యూనిస్టులు లేకపోవడం మన భారతదేశం చేసుకున్న దురదృష్టం అని నా అభిప్రాయం. అంటే ఉండాలి, ఎప్పటికైనా కౌంటర్ పార్ట్ ఉండాలి, చెక్ చేసే వ్యక్తి ఉండాలి. సమాజంలో రాజకీయంగా నడుస్తున్న మార్పులు చేర్పులు వీటన్నిటికి కూడా అణగారిన జాతి గురించి ఆలోచించే నాయకుడు, ఆ విధానం కూడా ఎప్పటికీ బ్రతికే ఉండాలి పేదవాడు ఉన్నంత వరకు కూడా. ఎందుకంటే నా చిన్నతనంలో నేను చదువుకుంది బెజవాడలోనే, బ్రహ్మాండమైన ఉద్యమాలు. అంటే పెట్రోల్ ఆ రోజున ఒక పది పైసలు పెంచితే పెద్ద స్టూడెంట్స్ అందరు కలిపి మమ్మల్ని అందరినీ పిలుచుకొని వెళ్ళి మొత్తం పెద్ద పెద్ద ఉద్యమాలు చేసేవాళ్ళు. ఇవాళ మనుషుల్లో స్పందన కూడా కరువైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ కమ్యూనిస్టులు అనేవాళ్ళు గట్టిగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉందనేది నా అభిప్రాయం. పెద్దలు ఏమనుకోవద్దు, మీరు ఇంకా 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 సురవరం సుధాకర్ రెడ్డి లాంటి మహానుభావులు, ప్ర ప్రస్తుతం మన ముందు ముందున్న నారాయణ గారు లాంటి పెద్దలు, వీళ్ళందరూ కూడా ఏనాటి నుంచో చదువుకునే టైం నుంచి అరవై డెబ్బై ఏళ్ల నుంచి జీవితం దీంట్లో గడిపారు.
ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ఇవాళ కమ్యూనిస్టుని మళ్ళా బలోపేతం చేసి రోజులు రావాలి. మేము చదువుకునేటప్పుడు ప్రజానాట్య మండలిలో నాటిక అయ్యేటువంటి అదొక క్రేజ్ మాకు, అదొక అదొక ఆనందంగా ఉండేది. ఆ విధంగా ఉండేది ఆ రోజుల్లో. మళ్ళా పాత రోజులు రావాలని సుధాకర్ రెడ్డి గారు లాంటి మహానుభావులు మళ్ళా ఉద్భవించాలని ఈనాటి యువతకు కూడా ఈ విషయాలన్నీ కూడా చేరవేసి మళ్ళా కొత్త రక్తంతో నింపాలని కమ్యూనిస్ట్ పార్టీని, అదే ఆయనకి ఘనమైన నివాళని నా అభిప్రాయం. అట్లాగే ఈ సందర్భంగా పెద్దలు వారితో నాకు రెండు మూడు సార్లు పరిచయం కూడా ఉంది. ఆ మహానుభావుడు పోవటం కమ్యూనిస్ట్ పార్టీకి కొంచెం లోటైనా ఉన్నారు పెద్దలు, నారాయణ లాంటి వారు పెద్దలు ఉన్నారు. మళ్ళా ఉధృతంగా మళ్ళా ఒక ఈ పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ వారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈనాటి సభాధ్యక్షులు మిత్రులు చిన్ని తిరుపతి గారికి, కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంతాప సభకి విచ్చేసిన గౌరవనీయులు, భారత కమ్యూనిస్ట్ పార్టీలో అనేక ఉద్యమాలలో కీలక పాత్ర వహించి కమ్యూనిస్టు ఉద్యమ పితామహులుగా పెద్దలుగా పిలువబడుతున్న గౌరవనీయులు నారాయణ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ కేంద్ర మంత్రివర్యులు, గుంటూరు లాంటివి చైతన్యవంతమైన పార్లమెంటు నియోజకవర్గానికి పార్లమెంటు సభ్యులుగా ఉన్న యువకులు ఉత్సాహవంతులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మన అందరికీ తెలుసు, మన అందరిలో ఉండే వ్యక్తి కమ్యూనిస్టు, మంగళగిరిలో కమ్యూనిస్టు పురిటి గడ్డ నిజంగా మన మంగళగిరి. అందరి వారు మాకు అత్యంత ఆప్తులు ఉప్పాళ్ళ నాగేశ్వరరావు మామయ్య గారికి, అదేవిధంగా జిల్లా సెక్రటరీగా పనిచేసి రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న జంగాల అజయ్ కుమార్ గారికి, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు వేమారెడ్డి గారికి, సిపిఎం జిల్ జిల్లా కార్యదర్శి బాబురావు గారికి, వేదిక అప్పారావు గారికి, వేదిక మీద ఉన్న వివిధ పార్టీల నాయకులకి, కమ్యూనిస్టు ఉద్యమ నాయకులకి, విచ్చేసిన కమ్యూనిస్ట్.
విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి మాకు బాగా ఆదర్శనీయమైనటువంటి నాయకుడిగా మా అందరికీ ఉండేవారు. ఆయన జాతీయ స్థాయిలో నాయకుడిగా ఉన్న మేము ఎప్పుడన్నా ఫోన్ చేసి సార్ ఈ విషయం మీద ఏం మాట్లాడాలి, ఏంటి సార్ విషయం అని కనుక అడిగితే ఏమాత్రం తొట్టుబాటు లేకుండా అడిగింది ఎవరు అనేది కూడా ఆలోచించకుండా మాకు అనేక సలహాలు గైడెన్స్ ఇచ్చి ముందుకు నడిపినటువంటి మహానేత ఎవరైనా ఉన్నారంటే ఆయన కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు.
చెప్పే స్వభావం ఉన్నటువంటి పెద్దలు సిపిఐ జాతీయ కన్ control commission chairman doctor K Narayana గారికి, రాష్ట్ర సిపిఐ కార్య సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారికి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ జంగాల అజయ్ కుమార్ గారికి, రాష్ట్ర ఎక్స్ ఆప్కాస్ చైర్మన్ అయినటువంటి శ్రీ గంజి చిరంజీవి గారికి, వైసీపీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి, సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి శ్రీ కోట మాల్యాద్రి గారికి, సిపిఐ మంగళగిరి నియోజకవర్గ కార్యదర్శి శ్రీ చిన్న తిరుపతయ్య గారికి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీ అప్పారావు గారికి, కార్పొరేషన్ చైర్మన్లు అయినటువంటి శ్రీ వడ్రా వడ్రాను హరిబాబు గారికి, అదేవిధంగా శ్రీ గుత్తికొండ ధనంజయ్ గారికి, వీటన్నిటికంటే ముందుగా ఎర్ర జెండా చేతబట్టి ఆకాశం భూమి అందరిది అని పేదవాడిని ఇంటివాడిగా చేసినటువంటి కామ్రేడ్లందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అనుకుంటా బహుశా ఎస్ఐ గారు.
సమాజంలో మార్పు కోసం మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉందని సూచించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం, రాలిపడ్డ పూమొగ్గల సుమమాలగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెమటను ప్రేమించడం, చెట్టును ప్రేమించడం నీ సహజ గుణమై వర్ధిల్లుతుంది. అది గులాబీల వనమై పగవాడికి సైతం నీ కరచాలనమివ్వడం, పది మంది బాగు కొరకు.